కీర్తనల గ్రంథములో నుండి ఆరవ కీర్తన యహోవా నీ చేత నన్ను గద్దింపకుము నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకుము యహోవా నేను కృషించియున్నాను నన్ను కరుణించుము యహోవా నా ఎముకలు అదరుచున్నవి నన్ను బాగుచేయుము నా ప్రాణము బాగుగా అదరుచున్నది యహోవా నీవు ఎంతవరకు కరుణింపకయుందువు యహోవా తిరిగిరమ్ము నన్ను విడిపింపుము నీ కృపను బట్టి నన్ను రక్షించును మరణమైన వారికి నిన్ను కూర్చిన జ్ఞాపకం లేదు పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురు నేను మూలిగుచూ అలసియున్నాను ప్రతి రాత్రియు కన్నీరు విడిచుచు నా పరుపు తేలచేయుచున్నాను నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుతున్నది చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి నా రోదన ధ్వని వినియున్నాడు పాపము చేయి వారలారా మీరందరూ నా యుద్ధ నుండి తొలగిపోవుడి యహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు ఆలకించిహోవా నా ప్రార్థనను అంగీకరించును నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదరుచున్నారు వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనకకు వెలుదురు